నువ్వు చావుకుండునట్లు యెహోవా నీ పాపము పరిహరించెను అని ఉంది. దావీదు బత్షెబాని స్నానం చేస్తుంటే చూచాడు. చూచిన వాడు గమ్ముకున్నాడా? గమ్ముకుండ్లా. ఇంటికి పిలిపించి తప్పు చేశాడు, పాపం చేశాడు. పాపం చేసినాడు గమ్ముకున్నాడా? బత్షెబ భర్తను ఉరియాని యుద్ధంలో చంపించాడు. అర్థమవుతుంది? ఎన్ని పాపాలు చేశాడు? ఒకటికి ఒకటికి ఎన్ని పాపాలు చేశాడు? మూడు పాపాలు చేశాడు. కంటితో చూడడం తప్పు, చూచిన దానిని ఆశించి ఇంటికి పిలిపించుకోవడం తప్పు. ఇంటికి పిలిచిన వాడు పాపం చేసిన వానికే కాకుండా తన భర్తను చంపించడం మహాఘోరమైనటువంటి పాపం. అందుకే ఈరోజు నీ కళ్ళు పరిశుద్ధంగా ఉన్నవా, నీ ఆలోచనలు పరిశుద్ధంగా ఉన్నవా అనేది సరిచూసుకోవాల్సినటువంటి విషయం. చూసిన దాన్ని నువ్వు కావాలనుకుంటున్నావా? చూసిన దానిని నువ్వు కావాలనుకుంటున్నావా? ఆశ ఆశపడుతున్నావా? జాగ్రత్త. యవనస్తులు, యవనరాళ్ళు చూసిన దానిని ఆశపడుతున్నారేమో, పెద్దలు, స్త్రీలు చూసిన దానిని ఆశపడుతున్నారేమో, జాగ్రత్త. అది నిన్ను పాపానికి తీసుకెళ్తా ఉంది. అది నీ జీవితాన్ని నాశనకరమైనటువంటి గుంటలోనికి తీసుకెళ్తా ఉంది. ఈ రాత్రి ప్రభు పేట మనవి చేస్తున్నా, దావీదు అనుకున్నాడు నేను చేసిన తప్పు ఎవరు చూడలేదే అని. దావీదు అనుకున్నాడు నేను చంపిస్తే ఎవరికి తెలియదులే అని. కానీ దేవుడు చూస్తా ఉన్నాడు పైనుంచి, దావీదు నువ్వు చేసినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తం, నువ్వు చావకుండానట్లు దేవుడు నీ పాపములను క్షమించాడు. ఎందుకంటే నువ్వు రాత్రులు ఉపవాసాలుండి ప్రార్థన చేశాడు, దేవుని సముఖంలో ఉపవాసాలుండి ప్రార్థన చేశాడు కనుకనే కనికరింపబడ్డాడు, తన పాపానికి పరిహారం నందుకున్నాడు. దావీదు పాపం చేసిన సావకుండా ఉన్నాడంటే కారణం ఏందో తెలుసా? తన పాపములను ఒప్పుకొనడబట్టి, ఉపవాసాలుండి దేవుని సముఖంలో ప్రార్థించబట్టి. అందుకే ప్రభు పేట మనం చేస్తున్నా, నీవు గనుక నీ పాపములను ఒప్పుకోకపోతే నీ జీవితంలో సావు నుంచి తప్పించుకోలేవు. అనుకుంటావు బ్రదర్, నేను ఈ రాత్రి చనిపోతే మట్టిలోకే కదా పోయేది, మరి దానితో ఇదేం ప్రయోజనం ఉందని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు రాకడలో మృతదేహాలు ఎత్తబడతాయి, ఆత్మలు ఎత్తబడతాయి. మరి ఈ ఆత్మ దేహం మట్టిలో కలిసిపోతుంది, మరి ఆత్మ దేవుని చెంతకు నిలబడతా ఉంది. నీ పాపాన్ని ఒప్పుకున్నవాడవైతే ఆ తీర్పులో నువ్వు ఉండవు, దేవుని మహిమ రాకడలో నువ్వు ఉంటావు. నీ పాపం ఒప్పుకొనకుండా ఈ లోకంలో తాగుడుకు వ్యసనమయ్యి, వ్యభిచారానికి వ్యసనమయ్యి, బానిసత్వంలో బ్రతుకుతూ నువ్వు ఉంటే, తాగుడుకు బానిసత్వమై, బీడీలు సిగరెట్లకు బానిసత్వమై, వ్యసనాలకు లోకంలో పడి ఈ లోకంలో పాపం వెంబడి పరిగెత్తుతూ ఉంటే దేవుడు అంటూ ఉన్నాడు, ఖచ్చితంగా నీకు ఆత్మకు, శరీరానికి సావు ఉంటుంది కానీ ఆత్మకు సావు లేదు. ప్రభు పేట మనం చేస్తూ ఉన్నా, ఏమి త్రిందుమా ఏమి త్రాగుదుమా, ఇదే నీకు ధ్యాస అయిపోతే, ఇదే ధ్యాస అయిపోతే, లేకపోతే ఏమి సంపాదించుకుందామా అని నువ్వు అనుకుంటుంటే బైబిల్ వాక్యం చెప్తా ఉంది, ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వాడికి ఏం ప్రయోజనం? ఈరోజు రాత్రి ప్రభు వస్తే నువ్వు ఎక్కడ ఉంటావో నీ అంతరాత్మకు గుర్తుందా? ఈ రాత్రి ప్రభు వచ్చి నిన్ను ఏమిటి అని అడిగితే, నీ నిన్ను మరణించి ప్రభు తీసుకెళ్తే నీ ఆత్మ ప్రభుతో కూడా ఉంటుందా? ఆలోచించుకుంటావా? ఈ రాత్రి నువ్వు ప్రభుతో కూడా ఉండగలవా? ప్రభు పేట మనం చేస్తా ఉన్నా, నీ పాపము పోకుండా నువ్వు ప్రభుతో ఉండలేవు. నీ పాపం గురించిన ప్రాయశ్చిత్తం పొందకుండా నువ్వు దేవునితో ఉండలేవు. అందుకే ప్రభు పేరు, అందుకే దావీదు తన పాపములు ఒప్పుకున్నాడు, పరిహారం పొందాడు. కానీ బిడ్డకి మాత్రం చావును చూడండి. అందుకే కింది వచనంలో చెప్తే, అయితే ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నువ్వు గొప్ప హేతు కలుగు చేసితివి గనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చును అని వ్రాయబడి ఉంది అక్కడ. అర్థమవుతుందా? తండ్రిలో దోషం బిడ్డల మీదకి వచ్చిందా లేదా? వచ్చిందా లేదా? మరి అందుకే చెప్తా, నువ్వు ఆశీర్వదింపబడాలంటే నువ్వు పాపం చేయబాక, నువ్వు దీవించబడాలంటే పాపము చేయబాక. ఆలోచనలైనా సరే, తలంపులలోనైనా సరే, చూపుడు చూపులు చూచుటైనా సరే, నువ్వు దేనిట్లో కూడా పాపము చేయబాక. ఎందుకంటే నువ్వు చూడడం వల్ల ఆశ నీలో ఏం కలుగుతుంది? ఆశ కలుగుతుంది. ఈరోజు ఉదాహరణకు జ్ఞాపకం చేస్తా, నువ్వు సినిమా చూసావనుకో, నువ్వు సినిమా చూసావనుకో, దాంట్లో ఉన్న ఆశ నీకేమవుతుంది? ఆశ కలుగుతుంది. ఆమె కట్టుకున్న చీర నువ్వు కట్టుకోవాలనుకుంటావు, ఆయన వేసుకున్న కటింగ్ నువ్వు చేయించుకోవాలనుకుంటావు. ఇవన్నీ కూడా ఏమవుతాయంటే నీ ఆత్మీయ జీవితాన్ని, నీకు దేవుని పట్ల కలిగి ఉన్నటువంటి సిద్ధాంతాన్ని దూరము, చిత్తంను దేవుని దగ్గరికి నిన్ను రానియకుండా, తన చిత్తాన్ని నెరవేర్చబడకుండా నీ పాపమే నీకు అడ్డుగా, అడ్డుగోడగా నిలబడతా ఉంది. అర్థమవుతుంది? అందుకే ప్రభు పేరిట మనం చేస్తా ఉన్నా, ఈ రాత్రి మించిపోయింది ఏం లే. ఈ రాత్రి నీ పాపములు ఒప్పుకోవడం, పాపమును గురించినటువంటి ప్రాయశ్చిత్తం పొందడం నీకు నీ కుటుంబానికి క్షేమకరము, నీకు నీ కుటుంబానికి క్షేమకరం. అందుకే పాపమును ఒప్పించగలిగిన దేవుడు ఈ భూలోకంలో యేసుక్రీస్తు ప్రభువారు తప్ప ఎవరు లేరు. ఈ భూలోకంలో పాపాన్ని క్షమించే అధికారం, పాపమును క్షమించే అధికారం దేవునికే ఇవ్వబడింది. అందుకే చూడండి, ఆయన అధికారం ఎవరికి ఇచ్చాడంటే దేవునికి ఇచ్చాడు. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో చూడండి. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో ఆ మాటలు దేవుడు రాస్తున్నాడు చూడండి. ఆయనను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను. ఏం తెలుసుకోవాలి ఈ రాత్రి?
దేవునికి పాపమును క్షమించే అధికారం ఉంది. మనిషి కుమారుడికి పాపమును క్షమించేటువంటి అధికారం ఉంది. కన్యక గర్భమున ఈ లోకమున జన్మించినటువంటి వ్యక్తి మనిషి కుమారుడుగా ఆ దేవాది దేవుడు ఆత్మస్వరూపి అయి ఉండి శరీరధారిగా వచ్చిన దేవుడు ఆ కల్వరి శిలువలో, ఆ ఘోర శిలువలో మన కోసం తన ప్రాణాన్ని ప్రణంగా పెట్టి మన అందరి పాపమును క్షమించి ఈరోజు పాపమును క్షమించడానికి అధికారం గలవాడై ఉన్నాడు.
ఆమేన్.
ఈరోజు ముఖ్యమంత్రికి నీ పాపాన్ని క్షమించే అధికారం, ప్రధానమంత్రికి లేకపోతే రాష్ట్రపతికి నీ పాపాన్ని క్షమించే అధికారం లేదు. కానీ ఈ లోకాన్ని పరిపాలిస్తున్నటువంటి దేవుడు మన రాజుల రాజు, మన ప్రభువుల ప్రభువుకు మాత్రమే ఈ లోకంలో పాపాన్ని క్షమించే అధికారము దేవుడే అనుగ్రహించాడు. అందుకే మనిషి కుమారుకి మాత్రమే పాపాన్ని క్షమించే అధికారం ఉంది. ఎందుకంటే ఆయన ఈ లోకంలో ఉన్నటువంటి పాపము నిమిత్తమై, ఈ ఆయన ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల యొక్క పాపము నిమిత్తమై మాను మీద వేలాడును అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఆ-, ఆయనలో ఏ దోషము లేదు, ఆయనలో ఏ కల్మషము లేదు, ఆయనలో ఏ పాపము చేయలేదు. కానీ నరుని యొక్క, మనుషుల యొక్క పాపము నిమిత్తమై ఆయన ఘోర కల్వరిలో, ఆయన ఘోర శిలువలో మరణించి ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషి పాపమును క్షమించడానికి అధికారం గలవాడై ఉన్నాడు. అర్థమవుతా ఉందా? ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న నీవు ఆ అధికారము కిందికి రావాలి. అర్థమవుతుందా? ఆ పాస్టర్ గారు వస్తారులే, ఆ వాక్యం చెప్పుకుంటారులే, ఆ ఆయన పని ఆయన చూసుకుంటారులే, నాకేంట్లే, దేవుని మందిరంతో నాకేం పని, దేవుని బిడ్డలతో నాకేం పని, అసలు దేవుని మందిరమే నేను తొంగి చూడను, నాకు సంపాదన ముఖ్యం, నాకు డబ్బులు ముఖ్యం, నా ఉద్యోగం నాకు ముఖ్యం, నా ఇంట్లో బరిగొడ్లు నాకు ముఖ్యం, నా ఇంట్లో పనులు నాకు ముఖ్యం అని నువ్వు బ్రతుకుతూ ఉంటే నేను ప్రభు పేట మనవి చేస్తున్నా, నీ బరిగొడ్లు నీకు రావు, నీ పొలం నీకు రాదు. ఈరోజు చాలామంది చేస్తున్న పాపం అదే, నా బరిగొడ్లు పోతాయి, నా పొలం పోతాయి, దేవుని మందిరానికి నువ్వు రావు. మన పల్లెటూళ్ళలో చేసే పని అదే. అయ్యా మందిరానికి రమ్మంటే నా పొలంలో నాకు పని ఉంది, అమ్మ మందిరానికి రమ్మంటే బరిగొడ్లకు పాలు ఎవరు తీస్తారు, బరిగొడ్లు గడ్డి ఎవరు తీస్తారు, ఇంట్లో బరిగొడ్లు ఎవరు చూసుకుంటారు, పిల్లల్ని ఎవరు చూసుకుంటారు. నేను అంటూ ఉన్నా, ఈ రాత్రి, ఈ రాత్రి నీ ప్రాణం పోతే అవన్నీ ఎవరు అవుతాయి? ఆలోచిస్తావా? ఈ రాత్రి దేవుడు నీ ప్రాణాన్ని, ఒక వ్యక్తి అన్నాడు, తినుము త్రాగుము సుఖించుము అన్నాడు. తినుము త్రాగుము సుఖించుము, ఇదంతా నీదే, నువ్వే సంపాదించుకున్నావు, నువ్వే తిను తాగు సుఖించు, పనుకో నిద్రపో. దేవుడు వచ్చి అన్నాడు, ఈ రాత్రే నీ ప్రాణాన్ని నేను తీసుకుంటున్నా, నువ్వు సంపాదించినదంతా ఎవరివి?
అర్థమవుతా ఉందా? మరి ఎందుకు నీకు అంత ప్రయాస? ఎందుకు నీకు అంత ప్రయాస? పాపమును ఒప్పుకొని, అయ్యా నువ్విచ్చిన ఈ జీవితాన్ని బట్టి నీకు స్తోత్రము, నువ్విచ్చిన ఈ ధన్యతను బట్టి నీకు వందనాలు, నా పాపమును గురించినటువంటి ప్రాయశ్చిత్తాన్ని నేను పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, నీ ఆత్మలో నాకు రక్షణ అనుగ్రహించు ప్రభు అని నువ్వు అనగలిగితే, ఆ ఘోర సిలువలో, ఆ ఘోర సిలువలో ఏ పాపము లేని ఆయన నీకోసం అవమానం పడ్డాడు, నీకోసం నిందలు భరించాడు, నీకోసం మనందరి కోసం అంతగా శిక్షణ అనుభవించాడు. నేనంట నేనంట ఆయన ముఖం మీద ఉమ్ము వేశారు. దేనికోసమో తెలుసా? దేనికోసమో తెలుసా? నువ్వు చేసిన పాపాన్ని బట్టి. ఆయన వీపు మీద పిడుగుద్దులు గుద్దారు. దేనికోసమో తెలుసా? నువ్వు చేసినటువంటి పాపాన్ని బట్టి. ఆయన కాళ్ళలో మేకులు గుచ్చబడ్డాయి. దేనికోసమో తెలుసా? నువ్వు నడిచిన చెడు నడతను బట్టి. ఆయన చేతులలో మేకులు గుచ్చబడ్డాయి. దేనికోసమో తెలుసా? నువ్వు చేతులతో చేసినటువంటి పాపాల నిమిత్తమై. ఆయన తలపైన ముళ్ళ కిరీటం పెట్టబడింది. దేనికోసమో తెలుసా? నువ్వు చేసిన చెడు ఆలోచన కారణాన్ని బట్టి. అర్థమవుతా ఉందా? మరి ఇంతగా ఆయన పాపము కోసము ఇంతగా వ్యధ చెల్లిస్తే, ఇంతగా బాధ చెల్లించి తన రక్తాన్ని ఆఖరి బొట్టు వరకు కార్చి నీకు పరిశుద్ధతను కలుగజేస్తే, నీకు మందిరం అన్నామంట, సేవకులు అన్నామంట, సంఘం అన్నామంట. అర్థమవుతా ఉందా? నీ పాపాన్ని గూర్చిన ప్రాయశ్చిత్తం ఈ రాత్రి నువ్వు పొందకపోతే ప్రభువు పొందినటువంటి శిక్ష ఏం ప్రయోజనం? అంతకైనా రక్తాన్ని కార్చాడు. చూడండి, తన రక్తాన్ని కార్చి నిన్ను పవిత్రునిగా చేశాడంట. చూడండి, ఎఫెసీ పత్రిక, ఎఫెసీ పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనాన్ని చూడండి. ఎఫెసీ పత్రిక ఒకటవ
దేవుని
ఆ, దేవుని కృపా మహిదైశ్వర్యను బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. ఎవరి గురించి క్షమాపణ కలిగి ఉన్నదంట? ఆ రక్తము ద్వారా మన అపరాధములకు విమోచన కలిగించాడు. అందుకే ఆ రక్తానికి నువ్వేమి ఇవ్వాలి? విలువ ఇవ్వాలి. ఆ శిలువలో ఆయన ప్రేమను చూడాలి నువ్వు.
ఎప్పుడు సంపాదించుకుందాం, ఎప్పుడు తిందాం అనే ధ్యాస అయిపోతే ఆయన నీకోసం వెల చెల్లించి ఈరోజు నీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తా. ఇంతవరకు ఆయన సిలువలో మనందరి కోసం తన రక్తాన్ని కార్చి మనందరి పాప క్షమాపణ, కృప కలిగిన దేవుడు, కృపను చూపించిన దేవుడు కృప చూపించాడు తన ప్రాణాన్ని బట్టి. అయితే మరలా రాబోతూ ఉన్నాడు, మరలా రాబోతున్నాడు. ఈసారి ప్రాణాన్ని పెట్టడానికి కాదు. ఇప్పుడైతే మీకు క్షమాపణ, ఇప్పుడైతే నీకు క్షమాపణ దొరుకుద్ది, ఇప్పుడైతే నీకు రక్షణ దొరుకుద్ది. ఆయన కృపను బట్టి నీకు ఉచితంగా దొరుకుతూ ఉంది రక్షణ. ఆయన మాత్రం మాత్రం వచ్చాడా? ఆయన మాత్రము ఈ లోకంలో ఆ మేఘాల మీద కనబడ్డాడా? నువ్వు గనుక రక్షణ పొందకపోతే, నువ్వు గనుక బాప్తిసము పొందకపోతే, ఆయన రక్తంలో కడగబడకపోతే, ప్రభు బల్లను స్వీకరించకపోతే, ప్రభు బల్లలో నువ్వు పాల్గొనకపోతే నీ జీవితము నరకంలో కాలిపోతుందనడంలో ఎటువంటి సందేహము లేదు. నువ్వు అనుకుంటూ ఉన్నావు, నువ్వు అనుకుంటున్నావు ఆ రోజు నువ్వు సంపాదించిన బంగారం నీకు అక్కడికి రాదు, ఆ రోజు నువ్వు కట్టుకున్న ఇల్లు నీకు అక్కడికి రాదు, ఆ రోజు నువ్వు పొందిన దెబ్బలు నీకు అక్కడికి రాదు, ఆ రోజు నువ్వు సంపాదించిన ఏది కూడా నీకు అక్కడికి రాదు. ఆయన మాత్రమే నీకు అక్కడ, నీ రక్షణ మాత్రమే ఆ రోజు నీకు ఉపయోగపడుతుంది. నువ్వు సంపాదించుకున్న ఆయన రక్తంలో కడగబడినటువంటి రక్షణ మాత్రమే నీకు అక్కడికి వస్తుంది. నీ పాపమును ఒప్పుకొని యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి ఈ మందిరంలో ఎప్పుడైతే రక్షణ పొందుకుంటావో, ఎప్పుడైతే బాప్తిసం తీసుకుంటావో, అది మాత్రమే ఆ రోజు నిన్ను కాపాడద్ది. ఈ లోకంలో ఇంకేది నిన్ను కాపాడలేదు. అది మహా ఉగ్రత దినం, అది మహాప్రళయం. ఆయన ముందు తాళగలవాడెవడు అని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. అందుకే ఈరోజు మేము అందరం కూడా ప్రకటించేది ఏంటంటే, పాపమును గూర్చినటువంటి ప్రాయశ్చిత్తం నీకు రావాలని ప్రభు పేరట చెప్తూ ఉన్నా. పాపమును గూర్చినటువంటి వేదన నీకు రావాలని చెప్తూ ఉన్నా. నువ్వు నశించిపోకూడదని చెప్తూ ఉన్నా. నశించిపోతున్న వారిని వెదక రక్షించడానికి నా యేసుక్రీస్తు ప్రభు వారు గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చాడు. అదే గొర్రె పిల్ల తన రక్తాన్ని కార్చి నిన్ను కొన్నది. చూడండి, బైబిల్ గ్రంథంలో అదే మాట రాయబడతా ఉంది. మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఆ మాట రాయబడింది. చూడండి, అపోస్తులైనటువంటి అపోస్తులైనటువంటి పేతురు గారు రాస్తూ చెప్తున్నాడు చూడండి. మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. అర్థమవుతా ఉందా? ఎవరి రక్తం ద్వారా విమోచించబడ్డాం?
గొర్రెపిల్ల యొక్క రక్తం. ఆ రక్తమే మనం ఆరాధిస్తున్నటువంటి క్రీస్తుది. ఆ రక్తమే మనం ఆరాధిస్తున్నటువంటి నిజ దేవుడిది. ఆ రక్తమే ఆదిలో ఉన్నది. ఆ రక్తమే ఈ రోజు మనందరి కోసం పాప క్షమాపణ ఆ ఘోర కలవరిలో కార్చినటువంటి క్రీస్తు రక్తం. గుడ్ ఫ్రైడేలు చేసుకుంటూ ఉన్నాం, ఈస్టర్లు చేసుకుంటూ ఉన్నాం, క్రిస్మస్లు చేసుకుంటూ ఉన్నాం, జనవరి చేసుకుంటూ ఉన్నాం, బిర్యానీ వండుకొని తింటా ఉన్నాం. మరి నీలో పాపం పోలేదే, నీ జీవితం బాగుపడలేదే, నీకున్న రోగం పోలేదే, నీకున్న వ్యాధి పోలేదే. అయ్యా ఎందుకయ్యా నీకు ఈ బా-, నాకు ఈ బాధలు, నువ్వు ఉన్నావా లేదా అని నువ్వు దినదినము ప్రార్థిస్తావే, ఎందుకు నీ మొర ఆయన వినలేదో చెప్పమంటావా? నీలో పాప క్షమాపణ లేదు, నువ్వు ఆ దానికి ప్రాయశ్చిత్తం పొందడం లేదు, నువ్వు అసలు బాప్తిస్మే తీసుకోవాలా, నువ్వు అసలు ఆయన ప్రభు బల్లలో పాల్గొనలా, ఆయన ప్రభు బల్లలో నువ్వు చేయవేయడంలే, నీకోసం కాచినటువంటి రక్తంలో నువ్వు చేయవేయడంలా, నీకోసం గాయపడి విరిచినటువంటి రక్తంలో ఆయన రొట్టెలో నువ్వు శరీరంలో నీ చెయ్యి లేదు. అందుకే ఈరోజు రోగంతో బాధపడుతున్నావు, అందుకే ఈ వ్యాధులతో బాధపడుతున్నావు, అందుకే ఈరోజు సచ్చిన శవంలో బ్రతుకుతూ ఉన్నావు. ఏ దేవుడు అంటే అంత చులకనా? దేవుడు అంటే అంత కేవలంగా బ్రతుకుతున్నావా? జాగ్రత్త, జాగ్రత్త. పాస్టర్ని చులకనగా చూస్తున్నావా? వాక్యం అంటే చులకనగా చూస్తున్నావా? జాగ్రత్త. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. నీ పాపము గూర్చినటువంటి ప్రాయశ్చిత్తం నీకు రావాలి. దేవుని మందిరం అంటే ఆటాడుతున్నావేమో, దేవుని సంఘం అంటే ఆటాడుతున్నావేమో. తన స్వరక్తం ఇచ్చి కొన్నటువంటి సంఘం. ఉదాహరణ చెప్తా, నీ భార్య పైన నీకెంత చేయి వేస్తావు, నీకెంత కోపమో, అదే ఆయన వధువు సంఘం మీద చేయి వేస్తే ఆయనకంత కోపం. ప్రియురాలుగా ఎంచాడు, తన భార్యగా ఎంచాడు సంఘం. తన రక్తాన్ని స్వయ రక్తం ఇచ్చి సంపాదించినటువంటి సంఘం, ఎత్తబడే సంఘం, పరలోకంలో దేవునితో సదాకాలం ఉండే సంఘం. దేవు మహిమ రాకడలో ఈ సంఘంతో దేవునికి మహిమలో వివాహం జరగబోతా ఉంది, పెళ్లి విందు జరగబోతా ఉంది. ఆ పెళ్లి విందులో ఈ బాపనగారపల్లి సంఘం ఉండాలని నేను ఆశపడుతూ ఉన్నా. ఎప్పుడు ఉంటుందంటే నీ పాపాన్ని నువ్వు ఒప్పుకొని ప్రాయశ్చిత్తం పొందినప్పుడు. ఉండకపోతే నీకు ప్రయోజనం రాదమ్మో. ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నా, నువ్వు పాపం గురించినటువంటి ప్రాయశ్చిత్తం పొందుకోకపోతే, దావీదు అనుకున్నాడు, పాపంని పొంది ప్రాయశ్చిత్తం పొందాడు. ఎక్కడున్నాడు? దేవుని చెంత నిర్భయంగా నిర్దోషిగా దేవుని చెంత. మరొక కుమారుని అనుగ్రహించాడు, సొలొమోను మహారాజుని. రాజుగా పరిపాలన చేశాడు. తన రాజ్యం చిరస్థాయిగా నిలిచిపోయింది. ఈరోజు నీ రాజు నీ ప్రభువు మరలా రానై ఉన్నాడు.
మరి ఆ రక్తంలో నువ్వు కడగబడితే తప్ప ఆ పెళ్లి విందులో నువ్వు ధన్యురాలిగా, ధన్యుడిగా, యెహోవా చేత నిర్దోషి అనిపించుకున్నవాడు మాత్రమే ఆ విందులో పాలు పంపులు పొందుతాడు. అతిక్రమములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు మాత్రమే ఆ పరలోక విందులో ఉంటాడు. పాపములను ఒప్పుకొనివాడు మాత్రమే సదాకాలము నా ప్రభుతో కూడా ఉంటాడు. అర్థమవుతోందా? అందుకే తన అమూల్యమైనటువంటి రక్తాన్ని మనందరి కోసం కార్చాడు. అందుకే ముప్పై రెండవ కీర్తన ఐదవ అధ్యాయంలో ఆ మాట వ్రాయబడి ఉంది. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకుంటుని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములను ఒప్పుకొందుననుకుంటుని, నీవు నా పాప దోషమును పరిహరించుము. అందుకే దావీదు సగర్వంగా రాయగలిగాడు, నేను ఒప్పుకున్నాను, నా పాపమును నీవు పరిహరించావు, ఒప్పుకొందును అనుకొని నీ సన్నిధానానికి వచ్చాను, నన్ను నీవు రక్షించావు. మరి దావీదు నీకు నాకు ఒక గుణపాఠం నేర్పాడు ఈరోజు. మరి నీ పాపాన్ని ఒప్పుకొని దేవుని సన్నిధానంలో నువ్వు నిలబడగలిగితే, ఈ శబ్ద తరంగాల ద్వారా ఇంటిలో ఉండి వాక్యం వింటున్న వారికి కూడా ప్రభు పేట మనవి చేస్తా ఉన్నా, ఈ రాత్రే ప్రభు వస్తే, ఈ రాత్రే ప్రభు వస్తే నీ పాపాలను ఒప్పుకోకపోతే జాగ్రత్త ప్రియ సంగమా, నరకంలో మరణంలో నువ్వు ఉంటావు అనడంలో ఎటువంటి సందేహం లేదు. పాపం వలన వచ్చు జీతం మరణం కనుక నీ ఆత్మలో ఉన్న రహస్యముగా నువ్వు చేసుకున్నటువంటి పాపాల్ని దేవుని దగ్గర ఒప్పుకోవాలి, కప్పిపుచ్చుకోబాక. అబ్బా అర్థమవుతుందా? ప్రియమైనటువంటి సంగమా, మీకు ఒక ప్రభు పేట మనవి చేస్తా ఉన్నా. ఒక పాపాత్మురాలైనటువంటి స్త్రీ వచ్చి దేవుని పాదాల దగ్గర తన కన్నీటితో తన పాదాలు ఏం చేసింది? కడిగింది కదా. తన వెంట్రుకలతో ఏం చేసింది? తన పాదాలను తుడిచింది. మరి దేవుడు ఆమెతో అన్నాడు, నీ విస్తార పాపములు క్షమించబడ్డాయి. అందుకే చెప్తున్నా, ఆయన మందిరంలో ఆయన పాదాల చెంత నువ్వు గనుక నీ పాపములు ఒప్పుకుంటే ఈరోజు నీ విస్తార పాపములు ఏం చేస్తాయి? క్షమించబడతాయి, క్షమించబడతాయి. అందుకే పాపాన్ని ఒప్పుకోవడం నువ్వు ధన్యురాలివి. పాపాన్ని ఒప్పుకుంటే నువ్వు ఆత్మలు ఏం లేని దానివి, కపటం లేని దానివి. ఈరోజు పల్లెటూర్లలో అందరికీ కపటమే. ఒకడు ఎదుగుతుంటే ఓర్చుకోలేని గుణం, ఒకరు ఆశీర్వదింపబడుతుంటే ఓర్వలేని తనం, కష్టపడుతుంటే వాడిని ఎలాగైనా కిందికి లాగేయాలని గుణం. ఈ గుణాలు కపటం పెట్టుకుని బ్రతుకుతూ ఉంటే ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నా, ఆ కపటం ఉన్నంతకాలం ఎదుటివాడు నష్టపోడు, కానీ నువ్వు మాత్రమే నష్టపోతావు.
ఎదువా ఎదుటివాడు బాగుపడకూడదని నువ్వు అనుకుంటున్నట్లయితే నీ కింద నువ్వే గోతి తీసుకుంటున్నావు. అర్థమవుతుందా? అందుకే నీలో ఏముండకూడదు? కపటం ఉండదు. ఏముండకూడదు? కపటం ఉండదు. అందుకే పాపాన్ని గూర్చినటువంటి ప్రాయశ్చిత్తం నీకు ఉండాలి. ఉండకపోతే నీలో ప్రయోజనం ఏమీ కూడా లేదు. అందుకే నీ పాపమును గూర్చినటువంటి ప్రాయశ్చిత్తం నీకు కలగాలని ఈ రాత్రి ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నా. నీ పాపాన్ని ఒప్పుకొని ప్రభు దగ్గర కనికరపడటం నీకు, నీ కుటుంబానికి, నీకు, నీ పిల్లలకి, సంఘానికి క్షేమకరం. అర్థమవుతుందా? ఆత్మలో కపటం లేని వారు ఏమిటంట? ధన్యులు. అర్థమవుతుందా? ఈరోజు ధన్యుడిగా నా ప్రభు సంఘములో నువ్వు ఉండాలని ఆశపడితే, ఈరోజు సదాకాలము ఆయనతో కూడా నువ్వు ఉండాలని ఆశపడితే, ఈరోజు పాపమును గూర్చినటువంటి ప్రాయశ్చిత్తం నీకు అవసరం. అర్థమవుతుందా? కపటం ఉంచుకోబాకు, కప్పుకోబాకు. కప్పుకుంటే ఏమవుతుంది? ఏదో ఒక రోజు బయటపడుతుంది, ఏదో ఒక రోజు బయలుపరచబడుతుంది. మహావిమర్శ దినమందు ఆ పాపం బయటపడినప్పుడు, పాపం బయటపడినప్పుడు నువ్వు దోషురాలుగా, నువ్వు ని-, దోషులుగా నిలబడితే నేనేమంటాడో తెలుసా? నేను నిన్ను ఎరుగును పొమ్ము అంటాడు. అప్పుడు ఎక్కడికి వెళ్తావో తెలుసా? అగ్ని ఆరదు, పురుగు సావదు. ఎందుకు ప్రయోజనం చెప్పండి? ఈరోజు చల్లగా సుందరమైనటువంటి మందిరాన్ని నిర్మించుకున్నారు, చల్లగా ఉంది. రోజు దేవుని సన్నిధానానికి వచ్చి మన పాపాలను ఒప్పుకొని దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేసి దేవుడిచ్చే మాటలు మనం అనుసరించి బ్రతికితే ఎంత బాగుంటది. వింటారు కానీ ఆచరణలో పెట్టరు. నీకేం ప్రయోజనం? ఈ రాత్రి నువ్వు వింటావు, ఇంటికి వెళ్ళి పనుకుని నిద్రపోతావు. నన్ను నేను గుర్తుకురాను, నేను చెప్పినటువంటి మాటలు గుర్తుకురావు. దేవుడు గుర్తుకురాడు, దేవుడు చెప్పినటువంటి మాటలు గుర్తుకురావు. ఇంక యథా జీవితం. పందంట ఎంతన్నా గడువు ఆడికి పోద్ది, బురదలేక పోద్ది. మన జీవితాలు కూడా ఏంటంట, ఎంతన్నా రుద్దని సంఘంలో పాస్టర్లు, ఎంతన్నా కడిగి పరిశుద్ధపరచని, నేను ఆ బురదలేకే పోతానంటారు మనోళ్ళు. అందుకే ప్రియమైన దేవుని సంగమా, రాబోతున్న దినాలు క్రైస్తవ లోకానికి బహు ఘోరమైనటువంటి దినాలు. అర్థమవుతుందా? దైవజనుల్ని చంపేస్తున్నటువంటి రోజులు, పాస్టర్లకి చంపేస్తున్నటువంటి రోజులు. మీరు అనుకుంటున్నారు ఈరోజు పాస్టర్లే చ- చనిపోతున్నారు, మేము క్షేమంగా ఉన్నామని. పాస్టర్లకి వచ్చిన రోజు సంఘ విశ్వాసులు కూడా వస్తుంది త్వరలోనే.
మందిరాలు ఆయా ప్రాంతాలలో కూల్చబడుతున్నాయి, ఆయా ప్రాంతాలలో సేవకులు హింసింపబడుతూ ఉన్నారు. దైవజనులు, ఆత్మీయ దైవజనులు ప్రవీణ్ అన్న గారు ఈ మధ్యలో చంపబడ్డారు. అలాంటి వారు హతసాక్షిగా దేవునికి మొరపెడతా ఉన్నారు. మా రక్తము నిమిత్తమై వారికి దోషము లేదా వారికి శిక్షను తీర్చవ, తీర్పు తీర్చవని ఆ హతసాక్షుల రక్తం మొరపెడతా ఉంది. మరి ఈ రాత్రి రావచ్చు ప్రభువు, అర్థమవుతా ఉంది. అందుకే ఈ బహు శ్రమల దినాలలో, ఈ బహు క్రూరమైన దినాలలో ఇంకా నువ్వు సంపాదించుకుందాం, ఇంకా ఇల్లులు కట్టుకుందాం, ఇంకా పొలాలు కొనుక్కుందాం, ఇంకా సంపాదించుకుందాం, బిడ్డలను చదివించుకుందామని నువ్వు అనుకుంటూ ఉన్నట్లయితే అకస్మాత్తుగా ఒక దినం రాబోతా ఉంది. ఆ రోజు మహా ఉగ్రత దినం, తప్పించుకునే నాథుడు లేడు. అందుకే ప్రభు పేరిట మనవి చేస్తున్నా, ఈ రాత్రి నీ పాపాలను ఒప్పుకోవడం నీకు నీ కుటుంబానికి క్షేమకరం. అందుకే పాపమునకు ప్రాయశ్చిత్తము నొందిన వారు ధన్యులు. మరి ఈ ఉపవాస ప్రార్థనలో దేవుని మాట్లాడడానికి వచ్చిన నీవు నీ పాపాన్ని ఒప్పుకొని నీ పాపమును కడిగి వేసుకొని, ఏ పాపమంట? బయటికి కనిపించే పాపాలు కొన్ని అయితే కనపడకుండా చేసేవి కొన్ని, కొన్ని కప్పుకుంటారు కూడా, అర్థమవుతుందా? కొన్ని రహస్యంగా చేస్తారు కూడా. ఈ రహస్య పాపాలు, అంతరంగంలో దాగి ఉన్న పాపాల గురించి నేను చెప్తూ ఉన్నా. ఈరోజు నువ్వు ఒప్పుకొని విడిచిపెడితే కనికరింపబడతావు. నా ప్రభువు తన రక్తంతో నిన్ను శుద్ధీకరిస్తాడు. నా ప్రభువు తన శిలువలో కార్చిన రక్తము ద్వారా నీకు పరిహారమును ఇస్తాడు. నువ్వు ధన్యురాలుగా, ధన్యుడిగా, ఈ లోక మాలిన్యము నీకు అంటకుండా పవిత్రులుగా, పరిశుద్ధులుగా నా ప్రభు నిన్ను తీర్చిదిద్దుతాడు. నువ్వు మాత్రమే రక్షణ పొందితే చాలు, నీ కుటుంబం కూడా రక్షణలోకి దేవుడు నడిపిస్తాడు. కాబట్టి ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నా, ఈ రాత్రి నేడే రక్షణ దినం, నేడే అనుకూల సమయం. నీ పాపానికి వచ్చిన ప్రాయశ్చిత్తం పొందుకున్నట్లయితే కళ్ళు మూసుకొని ప్రభు దగ్గర ప్రార్థన చేస్తావా? కొద్ది నిమిషాలు నీకోసం నేను ప్రార్థించబోతూ ఉన్నా.